Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. నా నుంచి మీరు చాలామంది రెసిపీస్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదండి, ఎక్కువ అక్క రెసిపీస్ పెడితే బాగుండు, వెయిట్ లాస్ రెసిపీస్ అని. కానీ వాళ్ళు మీకు మంచి స్వీట్ చూపిస్తాను, ఫ్రూట్ సలాడ్. అంటే బాగా నాకు హెవీగా తినాలి, సేమ్ టైం స్వీట్ క్రేవింగ్స్ కూడా వచ్చాయన్నమాట. ఒక్కొక్కసారి మనకు అలా అనిపించింది కదా, పిచ్చి పెట్టినట్టు తినాలి, కొంచెం హెవీగా తినాలి ఇవాళ అంటే అందరూ ఎవరైనా తినేటప్పుడు చూస్తే అలాంటి ఒక కోరికలు కలుగుతూ ఉంటాయి. సేమ్ టైం స్వీట్ క్రేవింగ్స్ కూడా అనిపించింది అనమాట. సరే సరే హెల్తీగా చేసుకుందామని చెప్పేసి ఇది మొదలుపెట్టాను అనమాట. ఇంట్లో దానిమ్మకాయ ఉంటే దానిమ్మకాయ ఒలిచేసి, యాపిల్ ఒలిచేసి, సన్నగా కోచేసి, <laughs> ముక్కలు కోసేసి పెట్టేశాను. ఇందులో షేక్ కలుపుకోవడమేనండి. ఆ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలి మొత్తం చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం, అంటే కొత్తగా చూసే వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. మన దగ్గర Herbalife nutrition దొరికిద్దండి. మీరు ఇంట్లో కూర్చొని బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్లో ఫ్రీ కస్టమర్ ఐడి అని ఉంటుందండి. మీ ఐడిలో మీరే బుక్ చేసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల మీకు డిస్కౌంట్ ఉంటుందన్నమాట. కంపెనీ మీకు డైరెక్ట్గా డిస్కౌంట్ ఇస్తుంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి డైట్ ప్లాన్స్, మంచి మంచి రెసిపీస్తో మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. హ్యాపీగా, హెల్తీగా, ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆకలి వేయదు. మీరు ఏం చేయాలి, చాలామంది అడుగుతున్నారు, అక్క హెర్బల్ లైఫ్ వాడాలంటే అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి అసలు అని అలా అడుగుతున్నారు అనమాట. ప్రాసెస్ ఏం లేదండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ మీరు తినే ఇడ్లీ దోశ మానేయాలి. ఉదయం షేక్ తాగాలి. ఇలా ఇప్పుడు మీరు షేక్ ప్రిపేర్ చేస్తున్నాను చూసారు కదా, అలా ఒక షేక్ తాగాలి. ఈ షేక్ తాగలిగి ఉండగలుగుతానా అని చెప్పేసి మీకు చాలామందికి డౌట్ రావచ్చు. బ్రహ్మాండంగా ఉంటారు, ఇబ్బంది ఏమీ లేదండి, అసలు ఆకలి వేయదు. మధ్యాహ్నం మీరు భోజనం చేయొచ్చు అనమాట. సాయంత్రం మళ్ళీ యాజ్ యూజువల్ తినొచ్చు. ఉదయం ఒక్క టిఫిన్ ఆపమని చెప్తున్నాము. మధ్యాహ్నం మళ్ళీ తినొచ్చు, సాయంత్రం మళ్ళీ తినొచ్చు. ఉదయం ఒక్క పూట హెల్తీగా తినండి, రెండు పూట్ల మీకు నచ్చినట్టు తినండి, ఇబ్బంది ఏమీ లేదు. అది ప్రాసెస్. ఇప్పుడైతే షేక్ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను అనమాట. ముందు పావు లీటర్ వాటర్ పోసానండి. అందులో 3 spoons formula 1, 2 spoons shake mate వేసాను, 1 స్పూన్ ప్రోటీన్ వేసాను అనమాట. వేసేసి మిక్స్ చేసేసి ఫ్రూట్స్లో పోసేయడమే. ఎంత ఈజీగా చూసారా, 2 మినిట్స్ అంటే 2 మినిట్స్లో రెడీ చేసుకున్నానండి. ఫ్రూట్స్ కట్ చేసేసి పెట్టుకున్నాను, జస్ట్ షేక్ కలిపి పోసేసుకున్నాను. తింటే ఉందండి పంచామృతం లాగుందండి. నాకైతే భలే నచ్చింది. ఇందులో ఇంకా కొంచెం మనకు నచ్చితే, అంటే మీకు వెయిట్ ఇబ్బంది లేదు అనుకో, కొంతమంది వెయిట్ గెయిన్ వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తుంటారు కదా, వాళ్ళైతే హనీ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఖర్జూరాలు వేసుకోవచ్చు, ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. మీరు వెయిట్ లాస్ కోసమే చేస్తున్నట్లయితే ఇలానే చేసుకొని తినండి, ఇబ్బంది లేదు. హెవీ మీల్ తినాలి, మంచిగా తినాలి అనిపించినప్పుడు ఇలా తినండి. అసలు పట్టలేదు తెలుసా పొట్ట, అబ్బా ఎక్కువైపోయింది అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. అంటే బాగా ఎక్కువైపోయింది అన్నట్టుగా. డిన్నర్గా తీసుకున్నాను ఇది నేను, నైట్ డిన్నర్గా తీసుకున్నాను అనమాట. నిన్న రాత్రి డిన్నర్గా. నిన్న సండే కదండి, ఇంట్లో వాళ్ళందరూ రకరకాలు తింటున్నారనమాట. మనకి అనిపించిందిగా వీళ్ళందరూ రకరకాలు తింటుంటే మనకు కూడా ఏదో తినాలి అని. మనకు ఆప్షన్ లేదా, మనం హెల్దీ ఆప్షన్ ఎంచుకున్నాము. ఇందులో కూడా సండే కాబట్టి ఇంట్లో అందరూ చుట్టాలు అందరూ ఉన్నారు, బాగా తింటున్నారు హెవీగా అందరూ. బజ్జీలు, బోండాలు, చికెను, మటను, రాగి ముద్ద, అసలు రకరకాలు తిన్నారు.
ఎన్ని తిన్నారంటే స్వీట్స్, అన్ని రకాల స్వీట్స్, చాక్లెట్స్ అన్నీ తిన్నారు. సరే నేనేమన్నా తక్కువ అని చెప్పేసి నేను కూడా షేక్ని ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నాను అనమాట. నాకు ఫుల్ సాటిస్ఫైగా అనిపించింది. మీకు కూడా ఇలాగే అనిపించిద్దా? ఎవరైనా తింటూ ఉంటే మీకు కూడా తినాలనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళు తిన్నారు అని చెప్పి మనం తినం కదా, మనం హెల్దీ ఆప్షనే ఎంచుకోవాలి. ఎందుకంటే మన బాడీయే కదా పాడైపోయేది. అనవసరమైన అన్నీ తింటే వాళ్ళకే వాళ్ళందరూ బాగానే ఉంటారు, వాళ్ళ బాడీ తత్వం వేరు, మన బాడీ తత్వం వేరు కాబట్టి అంతే కదండి. మీరు కూడా నా మాటలకి ఏకీభవిస్తారు కదా. ఏకీభవించినట్లయితే ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla వి. అందులో మనకి మంచి మంచి రీల్స్ పెడుతూ ఉంటాను, ఇన్ఫర్మేషన్ పెడుతూ ఉంటాను, డైలీ నా స్టోరీ పెడుతూ ఉంటాను. అంటే మీరు వాట్సాప్లోకి వచ్చి నా స్టేటస్ చూడలేరు కదా, మీరు స్టోరీ చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్కి వచ్చి నా స్టోరీ చూడండి, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసే వాళ్ళకి thank you so much అండి. మనల్ని చాలా చాలా బాగా ఆదరిస్తున్నారు. నిన్న నేను ఒక వీడియో చేశాను కదా, వినీలా గారి డైట్ అని చెప్పేసి, పెరుగు పచ్చడి అంటే డైట్ అని చెప్పి ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియో నాకు ఇద్దరు ముగ్గురు కాల్ చేసి చెప్తేనే నేను ఆ వీడియో చేశానండి. ఆ వీడియో చేశాక నాకైతే ఒక వందల మెసేజ్లు అయితే వచ్చాయన్నమాట. అక్క నిజమక్క, నువ్వు చెప్పింది నిజమక్క, నేనైతే చాలా ఇబ్బంది పడ్డానక్క, 60,000 కట్టానక్క, 70,000 కట్టాను అక్క అని చెప్పి ఎంతోమంది అంటే ఎంతోమంది నాకు మెసేజెస్ వాట్సాప్లోకి వచ్చారు, ఇన్బాక్స్లోకి వచ్చి చేశారు. నాకు అనిపించింది నిజమే కదా, అంటే ఇంత తక్కువ ఫుడ్ ఇస్తే ఎవరైనా తగ్గుతారు, అది నీరసం అయిపోయి తగ్గుతున్నారు. అంత తక్కువ ఫుడ్ ఇస్తే ఎందుకు తగ్గరు చెప్పండి? చాలా అంటే చాలా తక్కువ ఫుడ్ ఇస్తున్నారు వాళ్ళు. మరి ఈ చిన్న పిల్లలకి ఇచ్చినంత తక్కువ ఫుడ్ ఇస్తే ఎందుకు తగ్గరు? మజిల్ అంతా కోల్పోయి మజిల్ లేకుండా తగ్గిపోయి నీరసం అయిపోతున్నారంట. ఒక ఆమె అయితే స్ట్రైట్గా పెట్టేసింది నాకు, అమ్మ 60,000 కట్టాను, వేస్ట్, వర్కౌట్ ఏం అవ్వలేదు, ఏమి ఇవ్వకుండా 60,000 ఎలా కట్టారా అంటే, అంటే ఏమోనమ్మా చూస్తే అలా కట్టాలనిపించింది అలానే అంటుంది. సర్లే అలా కమర్షియల్గా ఉంటారు కదా అని చెప్పేసి అనిపించింది. మళ్ళీ నీరసం అయిపోయిందంట, బాడీ అంతా నీరసం అయిపోయిందమ్మా అని చెప్పేసి బాధపడింది అనమాట. మీరు అలా చేయొద్దా అంటే ఆల్రెడీ వేరే వాళ్ళు చెప్పారంట నా డైట్ చేయమని చెప్పేసి, హెర్బల్ లైఫ్ భావని గారు మంచి సజెషన్స్ ఇస్తున్నారు, మీకు అది కావాలంటే స్క్రీన్ షాట్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. వాళ్ళు పెట్టిన చార్ట్ ఉంది నా దగ్గర, వాట్సాప్ చార్ట్, అది మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. పావని గారు మంచి సజెషన్ ఇస్తున్నారు కదా, ఆమె దగ్గర జాయిన్ అవ్వచ్చు కదా అని చెప్పేసి కూడా అన్నారంట. అన్నా కానీ వినకుండా ఇలా అయిపోయిందని చెప్పేసి చాలా చాలా ఫీల్ అయ్యి చెప్పారనమాట వాళ్ళు. ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. కాకపోతే ఎవరు ఏంటి అనేది మీరు చూసుకొని జాయిన్ అవ్వండి. ఒకరిని చెడు చేయాలని నా ఉద్దేశం అస్సలు అంటే అస్సలు కాదు. కాకపోతే మీకు కొంచెం గైడెన్స్ అంటే చెప్పాలి, తెలియజేయాలని మాత్రమే తెలియజేస్తున్నాను అనమాట. ఇవాళైతే వీడియో ఇంతే. మీకు కూడా Herbalife nutrition కావాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మంచి డైట్ ప్లాన్స్ కావాలి, మీరు కూడా మ్యారథాన్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. నేనైతే హాయిగా తిని హాయిగా నిద్రపోయానండి. పొద్దున్నే వచ్చి లేచి వీడియో చేస్తాను. Bye bye.